ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంలో ప్రేజ్ the lord అండి. రెండవ రాజుల గ్రంథం 5వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు చూసుకున్నట్లయితే మనకందరికీ తెలిసిన వాక్యమే. సిరియా దేశంలో నయమాను ఒక మనుషుడున్నాడు. ఇజ్రాయేల్ దేశానికి సిరియా దేశానికి యుద్ధం జరిగినప్పుడు ఆ సిరియా సైన్యాన్ని యెహోవా దేవుడు అప్పుడు సిరియా దేశంలో ఉంటున్నటువంటి నయమాను అనే మనుషుడి చేత దేవుడు విజయం కలిగించాడు. దేవుని చేత ఆ మనుషుడికి విజయం కలిగింది, ఆ దేశంకు విజయం కలిగింది. అప్పుడు ఒక చిన్నదాన్ని చెరపట్టుకొని తీసుకొచ్చారు. కానీ ఈ నయమాను ఎవరు అని అంటే, నయమాను సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను కదా. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అని ఒక్కడొక్కడు ఉండెను. అతని చేత యెహోవా సిరియా దేశమునకు జయము కలగజేసిన గనుక అతను తన యజమాని దృష్టికి గనుడై ఉన్నాడు, దయ పొంది ఉన్నాడు. కానీ అతనికి అన్నీ ఉన్నాయి, పరాక్రమవంతుడు కూడా. కానీ ఒక కుష్టు రోగం ఉంది కదా. ఆ కుష్టు రోగం పోవుటకు ఎలా కదా? కాబట్టి మనుషుడికి అన్నీ ఉంటాయి, ఆరోగ్యం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, బంధు బలగాలు ఉంటాయి. కానీ ఒంట్లో ఏదో ఒకటి ఉంటుంది కదా. అది ఆ మనిషిని ఊరికేనే బాధ పెడుతుంది, మాటి మాటికి బాధిస్తుంది. అదే సిరియా దేశము అయినటువంటి నయమానుకు కూడా ఏముందంటే వ్యాధి ఉంది, కుష్టు వ్యాధి. ఆ దినాలలో కుష్టు వ్యాధి వస్తే దూరము గృహాలలో పెట్టి ప్లేటు, గ్లాసు, బెడ్షీట్లు ప్రతిదీ ఆ వ్యక్తిని దూరపరిచేవారు కదా. అలా కుష్టు వ్యాధి, అటువంటి వ్యాధి ఆ రాజు అక్కడ నయమానుకు వచ్చింది. ఆ నయమానుకు వచ్చినప్పుడు ఆ నయమాను ఎవరైతే యుద్ధం చేసినప్పుడు ఒక చిన్నదాన్ని కొనిపోయి తీసుకొచ్చారో, ఆ చిన్నది చెరగొని తీసుకొచ్చారో, ఆ చిన్నది రాజు నయమాను భార్య దగ్గర ఉపచారం చేస్తూ ఉంది. చేస్తూ ఉంటున్నప్పుడు ఒక మాట చెప్పింది, ఏమని? నా ఏలినవాడు షోమ్రోన్లో ఉన్నటువంటి ప్రవక్త దగ్గరికి వెళ్ళవాలని నేను కోరుచున్నాడు, అక్కడికి వెళ్తే బాగుపడతాడు అని ఆ చిన్నది చెరగొని వచ్చిన ఆ చిన్నది ఆ ఇంటిలో ఆ రాణి దగ్గర సువార్త చెప్తుంది. దేవుడు ప్రవక్త అక్కడ ఉన్నాడు, తప్పకుండా ప్రవక్త దగ్గరికి వెళ్తే నా ఏలినవాడు రాజు బాగైతాడు అని సువార్త ప్రకటించింది. అక్కడ దైవ కార్యం జరుగుతుంది, దైవమైన దేవుడి కార్యములు బహుబలంగా జరుగుతాయి. అక్కడ దైవ నిర్ణయం చొప్పున ప్రతి దానికి దేవుడు అక్కడ స్వస్థపరుస్తాడని సువార్త చెప్తుంది ఆమె. సువార్త చెప్పినప్పుడు ఆ విషయాన్ని రాజు దగ్గర దాకా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు రాజు ఏం చేశారు వారు నయమాను వాళ్ళనంటే, ఇజ్రాయేలు రాజుకు బంగారము, వెండి పత్రికలను పంపుతూ, దుస్తులు పంపుతూ అవన్నీ పంపి ఒక పత్రిక రాశారు. పత్రిక రాసి, నా దగ్గర ఉంటున్నటువంటి నా సేవకుడు ఇక్కడ అంటున్నాడు ఏమని, నా సేవకుడైన నయమాను కలిగిన కుష్టు నీవు బాగు చేయవాలని ఈ పత్రికను అతని చేతికి నీవు పంపించి ఉన్నావు అని పంపించాడు. పంపించినప్పుడు ఇజ్రాయేలు రాజు దగ్గరికి ఆ పత్రిక చేర్చబడింది. చేర్చబడితే ఆ రాజు ఏం చేశాడు? ఆ రాజు దగ్గర ఏమీ లేదు కాబట్టి ఆ రాజు ఏం చేశాడంటే, వస్త్రములు చింపుకున్నాడు. దేన్ని చూసి? లెటర్ను చూసి, నగనట్రను, డబ్బులను చూసి. ఎందుకు? నేను బాగుపరిచేవాన్నా, చంపుటకు బ్రతికించుటకు నేను దేవుడనా అని అంటున్నాడు ఇక్కడ. అని నేను దేవుడనా? ఒకని కలిగిన కుష్ఠరోగం మాన్పివేయుటకు నా యొద్దకు ఇతడు పంపనేమి? ఎలా పంపాడు? నేను కుష్ఠవ్యాధి కలిగిన అతన్ని పంపించాడు, అతడు వచ్చాడు. ఇప్పుడు నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఇతన్ని నేను ఎలా బాగు చేయాలి? నా దగ్గర ఏముందని బాగు చేయాలి? అలా పాడు చేయుటకు, బాగు చేయుటకు నేను దేవుణ్ణా అని అడుగుతున్నాడు. నిజమే, దేవుడు కాడు, ఆయన ఇజ్రాయేలుకు రాజు. రాజు అయినప్పటికైనా అధికారం లేదు స్వస్థపరచడానికి కదా. అప్పుడు వస్త్రములు చింపుకొని ఆయన బాధపడుతున్న సమయంలో అప్పుడు అక్కడ ప్రవక్తకు వినబడింది. ఏమని ఒక మాట అంటుండు రాజు, కలహమునకు ఎలా కలహమాడుదును, ఎలా యుద్ధం చేయని కారణం వెతుకుచున్నాడా, ఇలా పంపించాడు అని అన్నప్పుడు ఎలిషాకు ఈ విషయం వినబడింది. ఏ విషయము? ఇజ్రాయేలు రాజు వస్త్రములు చింపుకున్న విషయము. అప్పుడు ఇజ్రాయేలు రాజుకు వర్తమానం పంపుతున్నాడు ఎలిషా. ఏమని పంపుతున్నాడు? షోమ్రోనులో ఉన్నటువంటి ఇజ్రాయేలులో ప్రవక్త ఒకడున్నాడని అతనికి తెలియబడినట్లు అతన్ని నా యొద్దకు రానిమ్ము అను రాజునకు వర్తమానము చేశాను కదా. ఇజ్రాయేలులో ఒక ప్రవక్త ఉన్నాడు, పంపించు నా దగ్గరికి, ఆ ప్రవక్త దగ్గరికి రానిమ్ము, పంపియు. ఎందుకు వస్త్రములు చింపుకుంటావు? ఈ దేశానికి వచ్చారు, ఈ దేశంలో ప్రవక్తగా నేనున్నాను, దేవుడు నన్ను ప్రవక్తగా ఉంచాడు, ఇక్కడికి రానిమ్ము, ఇక్కడికి పంపించుము అని అన్నప్పుడు అప్పుడు నయమాను వీళ్ళందరూ వెళ్ళారు. వెళ్ళి నయమాను ఎలిషా ఇంటి ద్వారం ముందు నిలబడ్డాడు. నిలబడగానే ఒక దూత వచ్చి, ఒక మనుషుడు వచ్చి చెప్తున్నాడు, నీవు యోర్దాన్ నదిలో 7 మార్లు మునుగుమని చెప్పినప్పుడు యోర్దాను నదిలోకి వెళ్ళి మునగడము అనగానే నయమానుకు కోపం కలిగింది. నా దేశంలో లేవా, ఇంతకంటే పెద్ద నదులు లేవా అని ఏమంటుండు, సముద్రాలు లేవా అని అంటున్నప్పుడు అందులో ఉన్న సేవకుడు అంటున్నాడు, ఒక కార్యం చేయమంటే నువ్వు చేయలేవా? నువ్వు చేయగలుగుతావు. ఇప్పుడు కూడా ఒక మాట వినండి అని. నేను అతని ఇంటి ముందుకెళ్తే అతని దేవుడి నామంన నా యొద్దకు వచ్చి కుష్టున్న దగ్గర రోగం ఉన్న ప్లేస్లెల్లా నాకు అతని చెయ్యి ఆడించునేమో అనుకున్నాను అన్నాడు. ఈ రోజులలో ఇది కామన్ అయిపోయింది కదా. ఎక్కడ రోగం ఉంటే అక్కడ చేతి పెడుతున్నాం, ఓకే దేవుడు చెప్పాడు. కానీ అది ఎలా అన్నట్టు దైవ చిత్తానుసారమైనను సరే, దైవ చిత్తానుసారమైన కాకపోయినను సరే కదా, అలా చేస్తున్నాం. కానీ ఇక్కడ దైవవాక్యం సెలవిస్తుంది, ఆయన మునుగుమన్నప్పుడు యోర్దాన్ నదికి వెళ్ళి మునిగినప్పుడు 7 మార్లు పసిపిల్ల దేహం వలె దేహము అతనిది మార్చబడింది కదా. ఇప్పుడు కూడా మనము ఇక్కడ దైవవాక్యాన్ని చూసుకున్నట్లయితే కొనిపోబడ్డారు కదా. మనము ఏ సమస్యల చేత, శ్రమల చేత కొనిపోబడుతున్నాం, అప్పుడు మనం అనుకున్నాలి ఇజ్రాయేల్ పక్షంగా ఉన్న దేవుడు గొప్ప దేవుడు కదా. ఇజ్రాయేళ్లకు సైన్యాధిపతిగా నడిపించిన నా దేవుడు ఇప్పుడు నా కుటుంబాన్ని, నా సమస్యను కూడా ఆయన నడిపించగలడు, నా ప్రతి సమస్యను తీర్చగలడు. నేను కూడా నా దేవుని యొద్దకు వెళ్తాను, నా దేవుని వాక్యమును అంగీకరిస్తాను, ఆయనకు ప్రార్థిస్తానని ప్రార్థించాలి కదా. రాజుల దగ్గరికి వెళ్తే బట్టలు చింపుకుంటారు చూసారు కదా, అధికారుల దగ్గరికి వెళ్తే మన బట్టలు చింపేస్తారు. ఇంకా ఎందుకనంటే అంటే బట్టలు చింపుతారంటే ఆ విధంగా బాధ పెడతారు. ఏమి జరగదు ఎక్కడికి వెళ్ళినను. ఎందుకు ఏమి జరగదు అని అంటే ఏమి లేదు కాబట్టి జరగదు. అదే ప్రవక్త ఉన్నాడని, దేవుడు ఉన్నాడని, దేవుడు వాక్యం ఉంది కదా, ప్రవచనాల గ్రంథం అంటేనే బైబిల్ గ్రంథం, దేవుడున్నాడు కాబట్టి ఆ వాక్యం నువ్వు చదువుతూ ముందుకు సాగుతున్నప్పుడు దేవుడు ఒక మార్గం చూపిస్తాడు. అక్కడ కూడా మార్గం చూపించాడు కదా. చిన్నది చెప్తేనే నయమానుకు మార్గం దొరికింది కదా, చిన్నది బోధించేది దొరకలే. మనము కూడా దైవవాక్యం బైబిల్ బోధిస్తే మార్గము దొరుకుతుంది. అప్పుడు మనము ఎటువంటి ప్రార్థనలు చేయాలి, ఎలా జీవించాలి, యోర్దాను నదిలో వారు మునిగినట్లు ఇప్పుడు అక్కడ దాకా వెళ్దామా సమస్యలు పోవడానికి అని కాదు, కానీ దైవ చిత్తానుసారమైన ప్రార్థన చేయి. దినమునకు దావీదు 7 మార్లు ప్రార్థించాడు కదా. అటువంటి ప్రార్థన బాహుబలంగా చేస్తే ఆ ప్రార్థనలో ఉన్న నియమం, ఆ ప్రార్థనలో ఉన్న బలము మన జీవితాలను స్థిరపరుస్తుంది, మన జీవితాలను కడుతుంది, స్వస్థత కార్యములు జరిగిస్తుంది, మన పైన తన మహిమ ఉంటుంది, ఉన్నతమైన మహిమ, అత్యధికమైన మహిమ మనలో ఉంటుంది. కాబట్టి దేవుడే మనల్ని నడిపిస్తాడు. అక్కడ అతను కుష్టు బాగు అయింది. బాగైందా లేదా? ఎందుకు బాగైంది కదా? చెప్పింది చేశాడు. మనము కూడా దేవుడు మన దగ్గర మనకేం చెప్తున్నాడు, బైబిల్ గ్రంథం నుంచి దేవుడు ఈ రోజు మనతో ఏం మాట్లాడుతున్నాడు, ఈ రోజు మందిరంకి వెళ్ళాం దేవుడు ఏం సెలవిచ్చి ఉన్నాడు, ఈ రోజు ఒక ప్రవక్త దగ్గరికి వెళ్ళాం ఏం సెలవిచ్చాడు, ఎవరిని నమ్మాలి, ఎలా ఉండాలి, ఆ చెప్పిన మాట దైవవాక్యం బోధించిన ప్రకారం నడిస్తే మాట వినుట శ్రేష్టం అన్నాడు కదా. ఎన్ని బలులు అర్పిస్తే నేంది, దశమ భాగాలు కానుకలు లక్షల కొలది వేస్తే నేంది, ఆ పెద్ద పెద్ద మందిరాలు ప్రార్థన గోపురాలు కట్టిస్తే ప్రయోజనమేంది, మాట వింటే చాలు. అక్కడ నయమాను కూడా రాజయ్యుండి కూడా వినననుకొని గర్వించాడు. కానీ తర్వాత తన దాసుడు చెప్పినప్పుడు ఆయన లోబడ్డాడు కదా. లోబడడం ద్వారానే కార్యమైంది. లేదు అని అదే గర్వించి ఆయన వెళ్ళిపోతుంటే నయమాను అదే కుష్టితో మరలా సిరియా దేశానికి వచ్చేవాడు. కానీ అక్కడ అలా కాదు, అక్కడ లోబడ్డాడు కాబట్టి ఇజ్రాయేల్ దేశం నుంచి స్వస్థత కార్యాన్ని పొందుకొని వచ్చాడు ఆయన. అందుకే మనము దేవుడి మందిరంలోకి వెళ్తాం చూడు, అప్పుడు ఆయన మాట వినాలి. ఆయన మాట విన్నప్పుడు మనము తప్పకుండా కార్యమును పొందుకొని వస్తాం. ఆయన మందిరమే మనకు ఆశ్రయం, ఆయన మందిరమే మనకు జీవం, ఆయన మందిరమే మనకు ఆరోగ్యం, ఆయన మందిరమే మనకు బలము కదా, బలగము సమస్తం ఆయన మందిరం. మనము కూడా అక్కడికి వెళ్ళి సన్నిధిలో ప్రార్థిస్తూ ఉండాలి. అక్కడ దేవుడు మనకు ఏం చెప్తున్నాడో దాన్ని విని అప్పుడు ప్రార్థించినప్పుడు దైవ సన్నిధిలో నుండి మన కార్యాలు మోసుకొని రానై ఉంటున్నాం. ఇటు మాటలు దేవుడు మన ఆత్మను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయుగాక. ఆమేన్. Praise the Lord.